బోలో గణేష్ మహారాజ్ కి. ఆదోని పట్టణ ప్రజలందరికీ కూడా వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు హృదయపూర్వకంగా. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఆనందోత్సవాల మధ్యన మనం ఈ పండుగను జరుపుకుంటా ఉన్నాం. కొంచెం వర్ష ప్రభావం వలన ఈరోజు కొంచెం ఆటంకం ఎదురైంది. అయినా మహిళలు, పిల్లలందరూ కూడా ఏవైతే మన ఆదోనిలో ప్రతిష్ఠించినటువంటి ఈ వినాయకులన్నీ కూడా చూడ్డానికి బయలుదేరుతా ఉన్నారు. వరుణదేవుడు సహకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ముఖ్యంగా మనందరం కూడా ఆలోచించాలి. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉత్సవాల్ని అత్యంత అంగరంగ వైభవంగా హైదరాబాద్ తర్వాత కర్నూలు, కర్నూలు తర్వాత మన ఆదోని పట్టణంలో ఈ ఉత్సవాలన్నీ మనం నిర్వహించుకుంటున్నాం. మొత్తం మన డివిజన్ చుట్టుపక్కల కూడా నిమజ్జనం రోజు చూడడానికి ఇక్కడ వస్తూ ఉంటారు. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు కూడా ఈ యొక్క నిమజ్జన ఉత్సవాలు జరుగుతాయి. ఈ మధ్యనే ప్రభుత్వ శాఖ సంబంధించినటువంటి వారు, డిపార్ట్మెంట్ వారు, ఉత్సవ సమితి వారు కూడా కలిసి కొన్ని నిమజ్జనం సంబంధించిన కొన్ని విషయాల మీద చర్చించడం జరిగింది. అందులో ముఖ్యంగా ఒకటి రూట్ గురించి. మనం ప్రతి సంవత్సరం కూడా ఆ కాలేజ్ ఏరియా నుంచి వచ్చేటటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎస్కేడి కాలనీ మాధ్యమంగా వచ్చేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ అర్ధరాత్రి గత సంవత్సరం కూడా, అంతకుముందు సంవత్సరం కూడా ఇబ్బంది పరిస్థితుల్లో ఒక నాలుగైదు విగ్రహాలని మనం ఇటువైపు అంటే ఊరేగింపు సంబంధించినటువంటి విగ్రహాన్ని మంగళాంజనేయ స్వామి గుడి, సాయిబాబా గుడి, నిర్మల్ టాకీస్ మీదుగా పంపడం జరిగింది. అదే మేమేం కోరుతున్నామంటే డిపార్ట్మెంట్ వారిని, అయ్యా ఆ రాత్రిపూట నిర్ణయం కంటే మనం ఉదయం పూట ముందుగానే అటు వెళ్లకుండా ఇటు నిర్ణయం తీసుకున్నట్లయితే కూడా త్వరగా ఈ యొక్క ఉత్సవాలు పూర్తవుతాయి. తర్వాత మనకి డిపార్ట్మెంట్ వారితో కూడా ప్రతి సంవత్సరం మనకు కొంచెం ఇబ్బందిగా ఉంది. ఆ ఇరుకు రోడ్లో పోవడం వల్ల ఏదైనా ప్రమాదం జరుగుతుంది కూడా వాళ్ళు కూడా కరెంటు తీయడం వల్ల ఊరంతా కూడా కరెంటు పోవడం వల్ల పండగ వాతావరణం కొంచెం డిస్టర్బ్ అయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి అదేవిధంగా సమయం కూడా చాలా సమయం తీసుకున్న 3-4 గంటలు త్వరగా అయ్యేటటువంటిది ఆ ఇరుకు రోడ్ల మీద రావడం వల్ల కొంచెం డిలే అవుతుందని చెప్పి మేము మనం వాళ్ళకి చెప్పిన తర్వాత డిపార్ట్మెంట్ వారు కూడా సానుకూలంగా స్పందించి మొన్న జరిగినటువంటి పీస్ కమిటీ మీటింగ్ లో అందరు పెద్ద సమక్షంలో డిపార్ట్మెంట్ వారు మాట ఇవ్వడం జరిగింది. ఏమని, అది మీరు చెప్పినట్టు మేము కూడా పరిశీలించాం, అందరు పెద్దలతో మాట్లాడాం, మీరు చెప్పినటువంటి రూట్ని మేము పరిశీలిస్తున్నాం, మీకు ఆల్మోస్ట్ అదే కన్ఫర్మ్ చేస్తాం చెప్పిన తర్వాతనే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు కూడా చాలా యుద్ధ ప్రాతిపదికన ఆ మధ్యలో ఎటువంటి వైర్లు కానీ ఏమీ లేకుండా కూడా అక్కడ కానీ ఇక్కడ మెయిన్ రోడ్లో కూడా వాళ్ళు చర్యలు తీసుకోవడం జరిగింది. వారికి సమితి తరపున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే ఇంకో విషయం, ఈ రూట్కి సంబంధించిన ప్రతి సంవత్సరం ఉత్సవ కమిటీ వాళ్ళు మనం డిపార్ట్మెంట్తో మాట్లాడుతూ చర్చిస్తున్నాం. ఈసారి ఎమ్మెల్యే కూడా దీనికి సానుకూలంగా ఉన్నారు. సరే మంచిది, మీరందరూ కలిసి నిర్ణయించుకుంటే త్వరగా బాగా జరుగుతుంది అన్నప్పుడు నేను కూడా అటు అక్కడ వాళ్ళతో కూడా మాట్లాడి డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడి వారు దాన్ని కూడా అంగీకరించినట్టు సందర్భం. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, నిన్న ఒక లోకల్ ఛానల్ అయిన వ్యక్తి అదే పనిగా కొంతమందిని తీసుకువెళ్ళి మాట్లాడిన సందర్భంలో మనం కూర్చున్నప్పుడు పీస్
Okay, thank you.
డాక్టర్ గారు చెప్పినట్లు
నుండి డైరెక్ట్ మెయిన్ రోడ్లోనే పోతుంది. ఎమ్మిగనూరు బస్ స్టాండ్ నుండి, సారీ, ఎమ్మిగనూరు క్రాస్ ఏమంటారు, పీసీఆర్ సర్కిల్, పీసీఆర్ సర్కిల్ నుండి టూ టౌన్ పోలీస్ స్టేషన్ మీదుగా మెయిన్ రోడ్ ఏదైతే ఉందో దాని మీదుగా పోబడుతుంది. ఇది పోలీస్ అధికారులంతా తీసుకున్న నిర్ణయం అండి. ఎందుకంటే కొన్ని విగ్రహాలు మన చెట్ల కింద, మన హాస్పిటల్ ముందర పోతున్నాయి. చిన్న ఇన్ఫర్మేషన్. ఎందుకంటే అక్కడ హాస్పిటల్ వాళ్ళు కావచ్చు, అక్కడ రెసిడెన్షియల్ వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. అక్కడ పోవడం ద్వారా మనకి దగ్గర దగ్గర 4 అవర్స్ డిలే అవుతుందని ఉత్సవ కమిటీ వాళ్ళు కావచ్చు, చాలా మంది కంప్లైంట్ చేయడం జరిగింది. సో అందరం one town, two town, three town CIs plus DS sir, అధికారులు అందరూ గతంలో కూడా ఇట్లా పోతున్నాయి కనుక మెయిన్ రోడ్లోనే పోవడం కరెక్ట్ అనేసి నిర్ణయించుకోవడం జరిగింది. ఇంకా మా వైపు నుండి అయిపోయింది. Thank you. అందరికీ నమస్కారం.
మధు హాస్పిటల్. ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro